నమస్తే, నేను మీ duvvada siva prasad.
జై శ్రీరామ్. నేను మీ లలిత్ కుమార్.
వారణాసి అనే రాజమౌళి కొత్త సినిమాకు సంబంధించిన ఈవెంట్ ఏది జరిగిందో దాని కేంద్రంగా ఒక వివాదం నెలకొంది. అదే హనుమంతుడి పైన చేసినటువంటి వ్యాఖ్యలు. అయితే ఇప్పటి వరకు కూడా అతను క్షమాపణ చెప్పకపోవడాన్ని కొన్ని హిందూ సంస్థలు లేదా కొంతమంది హిందూవాదులు నిరసిస్తూ ఉన్నారు, ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరోపక్క కొంత వర్గం ఏం చెప్తుంది అంటే, ఆయన అంత స్థాయిలో, అంటే ఒక తల తీసేంత స్థాయిలో ఏం తప్పు చేశాడు, ఒకసారి మనం పూర్వాపరాలు ఆలోచిద్దామని చెప్పి మాట్లాడుతున్నారు. ఈ సందర్భంగా ఈ విషయాలన్నింటినీ వీలైనంత త్వరగా, అంటే క్లుప్తంగానే వివరించే ప్రయత్నం చేస్తాం నేను మరియు లలిత్జీ. సో లలిత్జీ, నా పాయింట్ ఏంటంటే, చాలామంది చేస్తున్న ఎలిగేషన్, ముఖ్యంగా మీ పేరు, నా పేరు, ఇంకా కొంతమంది పేర్లు ప్రస్తావిస్తూ మనం రాజమౌళి చేసినటువంటి కామెంట్స్ని సపోర్ట్ చేస్తున్నాము అని, అది కరెక్టా?
ముందుగా bharatavarsha ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. శివగారు, ఇక్కడ మనం రాజమౌళిని సపోర్ట్ చేయడానికి రాజమౌళి దగ్గర మనమేమి జీతాలు తీసుకునే వాళ్ళం కాదు, లేకపోతే రాజమౌళి అభిమానులు కాదు, సినిమా అభిమానులు అంతకంటే కాదు. జస్ట్ సినిమా ప్రేక్షకులు మాత్రమే మనం. అంటే ఏ సినిమా వచ్చినా కూడా అందులో ఏదైనా హిందుత్వానికి మేలు చేసే అంశం ఉంటే దాని గురించి 10 మందికి చెప్తాం. లేదు ఎంటర్టైన్మెంట్ కోసం అంటే ఏదైనా సినిమాకి వెళ్తే చూస్తాం, మనసులో ఎంజాయ్ చేసి వచ్చేస్తాం, అంతే తప్ప మనం సినిమాలకి ఏనాడు ప్రమోషన్ ఇచ్చిన వాళ్ళం కూడా కాదు.
అవును.
ఈరోజు రాజమౌళి వ్యాఖ్యల మీద కూడా మనం రాజమౌళిని సమర్థించడానికో వ్యతిరేకించడానికో మనకి ఇక్కడ ఏం పని లేదు. కాకపోతే రాజమౌళిని ఒక సగటు హిందువుగా మనం చూస్తే, ఒక సగటు హిందువుని మనం ప్రతి వాళ్ళు కూడా మాట్లాడే మాట ఏంటంటే హిందూ ఐక్యత, హిందూ ఐక్యత కోసం మేము పనిచేస్తున్నామని చెప్పేసి అంటారు. అలాంటి ఐక్యత కావాలి అంటే చిన్న చిన్న లోపాలు జరిగినప్పుడు వాటితో మనం సర్దుకుపోతాం మన వాళ్ళు, మన అనుకున్న వాళ్ళతో.
అవును.
ఇప్పుడు మన కుటుంబ సభ్యులు ఎవరన్నా మన ఏదైనా ఇబ్బంది పెట్టారనుకోండి, బయట వాళ్ళ దగ్గర ఆ టాపిక్ వస్తే రై అది నాకు వాడికి సంబంధించిన విషయం, నేను వాడు చూసుకుంటాం అని మాట్లాడతాం. అంతే తప్ప అవునరా మా ఇంట్లో వాడు నన్ను ఇట్లా చేసాడు, వాడిని వేసేయాలి మనం, నరికేయాలి మనం అని మనం ఎప్పుడు మాట్లాడం.
అవును.
కారణం ఏంటి? మన కుటుంబ సభ్యులతో మనం సఖ్యత కోరుకునే విధానం. ఇప్పుడు రాజమౌళి ఒక సగటు హిందువుగానే నేను చూస్తాను. కారణం ఏంటి? అతని పేరేంటి? శ్రీశైల శివరాజమౌళి. అండ్ మోరోవర్ తన స్వయంగా స్టేజ్ మీద చెప్పిన మాట ఏంటి? నా తండ్రి ఒక ఆంజనేయ స్వామి భక్తుడు, అదేవిధంగా నా భార్య కూడా ఆంజనేయ స్వామి భక్తురాలు, ఆంజనేయ స్వామిని ఒక స్నేహితుడిలాగా భావిస్తుంది. అంటే నవవిధ భక్తి రీతుల్లో సఖ్యం అనేది ఏదైతే ఉందో ఆ సఖ్య భక్తిని ఆవిడ పాటిస్తున్నారని చెప్పాడు తనే.
మాట్లాడుతూ ఉంటుంది.
అంటే ఒక ఆస్తికులు తండ్రిగా, ఒక ఆస్తికురాలు భార్యగా ఉన్న ఆ వ్యక్తికి భగవంతుడితోటి భగవద్ భక్తులతోటి ఎటువంటి ప్రాబ్లం లేదు. అండ్ ఆ భక్తులిద్దరికీ కూడా ఇతను నాస్తికుడు అంటే యాక్చువల్ నాస్తికుడు అనే వర్డ్ నేను ఇక్కడ వాడకూడదు. కారణం ఏంటంటే రాజమౌళి అక్కడ మాట అన్నారు, నేను దేవుణ్ణి పెద్దగా నమ్మను అని చెప్పేసి అన్నారు. ఆ దేవుణ్ణి పెద్దగా నమ్మను అంటానికి దేవుణ్ణి అసలు నమ్మను అంటానికి చాలా తేడా ఉంది. అట్ the same time దేవుణ్ణి నమ్మకపోవటానికి దేవుడి పట్ల గౌరవం లేకపోవటానికి కూడా చాలా తేడా ఉంది.
ఇదే వ్యాఖ్యలు ఇంకెవరన్నా చేసుండుంటే, say for example like Ram Gopal Varma లాంటి వ్యక్తి కావచ్చు, లేకపోతే బైరి నరేష్ అనేవాడు కావచ్చు, లేకపోతే బాబు గోగినేని అనేవాడు కావచ్చు, ఇలాంటి వాళ్ళు మాట్లాడితే దీని ఇంపాక్ట్ నిజానికి ఇంకా ఎక్కువ ఉండాలి,
అవును, మన ప్రతిఘటన కూడా అంతే స్థాయిలో ఉండాలి.
అంతే స్థాయిలో ఉంటుంది. ఈవెన్ రాజమౌళి కూడా ఇలాంటి వ్యాఖ్యలు కాకుండా దీన్ని ఇంకాస్త నెక్స్ట్ లెవెల్లో మాట్లాడుంటే, నాకు దేవుడు అంటే పెద్దగా నమ్మకం లేదు అని కాకుండా దేవుడు లేడు, బొంగు లేడు, దేవుడు లేడు, బొక్కలేడు ఇట్లాంటి మాటలు మాట్లాడుంటే రాజమౌళి ఇంటి మీద రాళ్ళు వేసేవాళ్ళు ఫస్ట్ మనమే ఉంటాం, దానిలో ఏం తేడా లేదు.
అవును.
కానీ ఇక్కడ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఈరోజు రాజమౌళి మీద కత్తులు వేసుకుని వస్తున్న వాళ్ళందరూ కూడా ఎందుకు అంత మాటలు మాట్లాడుతున్నారు? నరికేస్తాము, లేకపోతే అరే రాజమౌళి, ఒరే రాజమౌళి, నువ్వు అమ్మ అబ్బకు పుట్టావా, ఇట్లా మాట్లాడుతూ ఉన్నారు. అరే రాజమౌళి తండ్రి భక్తుడని చెప్పిన తర్వాత నువ్వు రాజమౌళిని తిడుతున్న ప్రతి తిట్టులోనూ వాళ్ళ తల్లిని తండ్రిని కూడా అవమానిస్తున్నావు అంటే వాళ్ళ విశ్వాసాన్ని కూడా నువ్వు అవమానిస్తున్నాడువే కాదంటారా?
అంతే అంతే.
సో ఇక్కడ ఇంకొక మాట కూడా మనం ఆలోచించుకుంటే, రాజమౌళి అక్కడ నాస్తికత్వాన్ని ప్రదర్శించాల, ఓ రకంగా చెప్పాలంటే సంశయవాదాన్ని ప్రకటించాడు. సనాతన ధర్మంలో ఆస్తికత్వానికి ఎంత ప్రాధాన్యత ఉందో నాస్తికత్వానికి, అదేవిధంగా ఆగ్నేయవాదానికి, సంశయవాదానికి, వీటన్నిటికీ కూడా అంతే స్థానం ఉంది. ఆగ్నేయవాదం అంటే ఏంటి? సత్యాన్వేషణ అని చెప్పుకోవచ్చు. అదే సంశయవాదం అంటే ఏంటి? భగవంతుడు ఉండుండొచ్చు, లేకపోయి ఉండొచ్చు. ఎందుకంటే భగవంతుడు ఉన్నాడు అనేది ఏ విధంగా నిరూపణ కాలేదో, లేడు అనేది కూడా నిరూపణ కాలేదు. కాబట్టి లేడు అన్న నిర్ధారణ కూడా నేను మాట్లాడను, అలా అని ఉన్నాడు అని కూడా నేను పూర్తిగా నమ్మట్లేదు అని చెప్పి ప్రకటించడం.
అవును.
అంటే కొంతమంది ప్రకృతి ఆరాధకులు కావచ్చు, లేకపోతే ఏదో ఒక తెలియని శక్తి మనం నడిపిస్తుందని నమ్మేవాళ్ళు కావచ్చు, ఇటువంటి వాళ్ళందరినీ సంశయవాదులు అంటారు. రాజమౌళి మాట్లాడిన మాట పూర్తిగా సంశయవాదుల ధోరణిలోనే మాట్లాడాడు. ఎందుకంటే మొదటగా నాకు దేవుడు అంటే పెద్దగా నమ్మకం లేదు అంటూనే వన్స్ ఆ ట్రైలర్ ఫస్ట్ టైం ప్లే అయిన తర్వాత సెకండ్ టైం ఆ ట్రైలర్ని ప్లే చేసే ముందు ఒక మాట అన్నాడు. ఓకే, ఇందాక నా తండ్రి పూజించే ఆంజనేయ స్వామి నన్ను కాపాడాడు అనుకుంటే, ఇప్పుడు నా భార్య పూజించే ఆంజనేయ స్వామి కూడా కాపాడతాడేమో చూద్దాము అని చెప్పి అన్నాడు. నిజంగా నాస్తికుడైతే అసలు దేవుడు లేడు, ఏం లేడు, దేవుడు ఏమీ చేయడు అని మాట్లాడితే కూడా మన హిందువులమైన మనము నిజంగా రాజమౌళిని ఏం చేయలేం. ఎందుకంటే ఆర్టికల్ 25 ప్రకారం దేవుడు ఉన్నాడు అని నమ్మేవాడు తన మతాన్ని, తన విశ్వాసాన్ని తను ఎంత స్వేచ్ఛగా ప్రకటించుకోవచ్చో, అదే ఆర్టికల్ 25 ప్రకారము దేవుడు లేడు అనే విశ్వాసాన్ని కూడా తను బహిరంగంగా ప్రకటించుకునే స్వేచ్ఛ తనకుంది.
అంటే దేవుడు లేడు అనొచ్చు, బట్ హనుమంతుడు, రాముడు, కృష్ణుడు ఇలాంటి పదాలు వాడితే మాత్రం అవి అభ్యంతరకరమే కదా.
బట్ అట్ the
అంటే ఆ నామాలతో.
లేదు లేదు, చెప్తాను వినండి. తను స్వయంగా పుట్టింది ఒక హిందూ కుటుంబంలో, తను పెరుగుతుంది ఆస్తికుల మధ్యలో. తను భగవంతుడి మీద నమ్మకంతో ఉన్నాడు కాబట్టే భగవంతుడు అంటే లేడు అనే మాట అనలేదు తను, గుర్తుపెట్టుకోండి. అండ్ మనం ఇక్కడ మాట్లాడుకునే ముందు తను అన్న మాట ఏంటి, నాకు పెద్దగా నమ్మకం లేదు అన్నాడు. తను నమ్మకపోవటానికి దేవుడు లేడు అంటానికి చాలా తేడా ఉంది. రెండో మాట, దేవుడు ఇందాక కాపాడాడు ఆంజనేయ స్వామి అనుకుంటే ఇప్పుడు ఈ ఆంజనేయ స్వామి కాపాడతాడేమో చూడాలి అన్నాడు. అంటే తెలియకుండానే ఒక స్వల్ప విశ్వాసాన్ని తను చూపించాడు.
సో తను ఒక్కసారిగా ఈ బైరి నరేష్, రామ్ గోపాల్ వర్మ లాంటి నాస్తికుల ఘాటిని కట్టేసి అన్ని బూతులు తిట్టక్కర్లా. అండ్ రామ్ గోపాల్ వర్మ అనే ఒక నీచుడు ఉన్నాడు, వాడు ఎన్నో వీడియోలు పెట్టాడు, శివుడు తాలిబాన్ కంటే ఘోరమైన వాడు అని పెట్టాడు. ఇప్పటికీ ఆ వీడియోస్ అలాగే ఉన్నాయి.
అవును.
అలాగే రాముడి గురించి మాట్లాడుతూ రాముడికి అనేక మంది స్త్రీలతో సంబంధాలు ఉన్నాయని చెప్పేసి పెట్టాడు, ఆ వీడియో ఇప్పటికి అలాగే ఉంది.
హ్మ్.
వీరమాచినేని రామకృష్ణ అని ఒక పోరం బొగ్గడు ఉంటాడు, డాక్టర్ అని చెప్పుకుంటూ దిక్మాల డైట్లన్నీ చెప్తూ ఉంటాడు.
హ్మ్.
ఆ దిక్మాలని ఏదో కూడా నాకు రామాయణం చదివిన తర్వాతే రాముడి మీద మర్యాద పోయింది అన్నాడు.
హ్మ్.
ఇప్పటికీ ఆ వీడియో అలాగే ఉంది. మరి ఈ సవటలందరినీ ఏమీ పీకటానికి లేకపోయిన చాలామంది ఈరోజు రాజమౌళి ఇచ్చిన చిన్న స్టేట్మెంట్ కారణంగా, అండ్ అది అభ్యంతరకరమైన స్టేట్మెంట్ కూడా కాదు, దాని కారణంగా రాజమౌళి మీద దుమ్మెత్తిపోస్తూ ఉన్నారు.
హ్మ్.
అయితే ఇక్కడ రాజమౌళికి సంబంధించిన పాత వీడియో కూడా ఒక ట్రెండింగ్ చేస్తున్నారు.
అవును. అదే రాముడు, కృష్ణుడు గురించి.
రాముడు కృష్ణుడు గురించి క్వాలిటీస్ గురించి కంపేర్ చేస్తూ రాముడు కొంచెం బోరింగ్ క్యారెక్టరు, కృష్ణుడు అట్లా కాదు, కొంచెం గర్ల్ ఫ్రెండ్స్ ఎక్కువ, కొంచెం రొమాంటిక్గా ఉంటాడు, ఇట్లా మాట్లాడాడు.
హ్మ్. హ్మ్.
అది రాజమౌళి ఈ వ్యాఖ్యలు పట్టుకుని రాజమౌళి మీద మీరు క్షమాపణ కోరతారా? 100% మీకు ఆ రైట్ ఉంది, మనందరి మీద అడగటానికి కూడా బాధ్యత ఉంది, దాని గురించి మాట్లాడండి.
అవును. అవును.
అంటే
హనుమంతుడనే కాదు, ఓవరాల్‌గా ఆయన మొదటి నుంచి కూడా నాస్తికత్వం పేరిట హిందూ దేవీ దేవతల విషయంలో, ఇతిహాసాల విషయంలో కాస్త నెగ్లెక్ట్‌గా, సినిమాటిక్‌గా మాట్లాడుతూ ఉన్నాడు.
సినిమాటిక్గా మాట్లాడటం అనేది డైరెక్టర్ పాయింట్ ఆఫ్ వ్యూ, ప్రతి డైరెక్టర్ అట్లాగే మాట్లాడతారండి.
హ్మ్.
చాలామంది డైరెక్టర్స్ మనకు బయట పడకపోవచ్చు. నేను అనేది ఒక మాట చెప్తాను, క్లియర్గా గుర్తుపెట్టుకోండి. ఈరోజు కృష్ణుడు రాముడు కంపారిజన్ వచ్చినప్పుడు జనాల్లో చెప్పేటప్పుడు ఆయన ఏమన్నాడు, రాముడు కాస్త బోరింగ్ క్యారెక్టర్ నాకు అని చెప్పేసి అన్నాడు.
హ్మ్. హ్మ్.
సనాతన ధర్మంలో ఉన్న విశాలమైన దృక్పథం ఏంటంటే మనకు ముక్కోటి మంది దేవతలు ఉన్నారంటారు. ముక్కోటి మంది దేవతలు ఉన్నారా మనకి?
అదే మనకి 33
ఎంతమంది దేవతలు మనకి? ఎంతమంది దేవుళ్ళు మనకి? భగవంతుడు ఎంత? భగవంతుడికి ఒక్కడేగా.
ఒకడే.
మరి ఒక్కడే భగవంతుడు ఇన్ని రూపాల్లో, ఇన్ని అవతారాల్లో, ఇన్ని లక్షణాలతో ఎందుకున్నాడు అంటే అందరికీ ఒకే రకమైన కోణం నచ్చకపోవచ్చు.
నచ్చకపోవచ్చు.
కాబట్టి అటువంటి విశాలమైన దృక్పథంతో భగవంతుడు నీకు ఏ రూపంలో కావాలనుకుంటున్నావో ఆ రూపంలో నువ్వు ఆరాధించుకో అన్నాడు.
హ్మ్.
ఈవెన్ భగవద్గీతలో కూడా స్వామి చెప్పిన మాట ఏంటి? ఏ యథేమాం ప్రపద్యంతే తాం తదైవ భజామ్యహం మమ వర్త్మానువర్తంతే మనుష్యాః పార్థ సర్వశః అన్నారు. అంటే ఎవరు నన్ను ఏ ఏ రూపాల్లో తెలియగోరుచున్నారో నేను వాళ్ళని ఆయా రూపాల్లో అనుగ్రహిస్తున్నాను అని చెప్పేసి అన్నాడు.
హ్మ్.
ఈరోజు దత్తాత్రేయుడు దేవుడే, వినాయకుడు దేవుడే, కృష్ణుడు దేవుడే, రాముడు దేవుడే, దుర్గమ్మ దేవుడే, లక్ష్మీదేవి దేవత, అందరూ దేవతలే కదా.
హ్మ్.
మరి అందరూ అందరు దేవుళ్ళు ఎందుకు పూజ చేయట్లే? అండ్ మీ కాడికి వచ్చేపాటికి మీకు నన్ను మొన్న ఒక ఇష్యూ నడిచింది కదా, మీరు ఏదో ఒక సంప్రదాయాన్ని కించపరిచారని ఇంకో సంప్రదాయాన్ని వెనకేసుకొచ్చారని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
అసలు ఈ సంప్రదాయ భేదాలు ఎందుకు వచ్చినాయి?
హ్మ్.
ఈ చిన్న చిన్న డిఫరెన్సెస్ని బేస్ చేసుకుని కదా. అరే మనుషులు అంటేనే డైవర్సిఫైడ్ ఆలోచనలతో ఉంటారు. అండ్ సనాతన ధర్మం యొక్క గొప్పతనం ఏంటంటే యూనిటీ ఇన్ డైవర్సిటీ. ఈ భిన్నత్వంలో కూడా ఏకత్వాన్ని చూడగలగటమే సనాతన ధర్మం.
అదే.
అలాంటి రాజమౌళి ఒక సినిమాటిక్ పర్సెప్షన్లో నేను రాముడి కంటే కృష్ణుడి పాత్రని ఎక్కువ ఎంటర్టైనింగ్గా సినిమాలాగా చూపించగలుగుతాను అని ఒక వ్యూలో ఉన్నాడు.
హ్మ్. అంటే కమర్షియల్ హీరోగా.
కమర్షియల్ హీరోగా చూపించడానికి నాకు స్కోప్ ఎక్కువ ఉంటుంది అన్నాడు.
హ్మ్.
అది రాజమౌళికి ఉన్న అవగాహన లేమి ఇతిహాసాల పట్ల.
హ్మ్. అవును.
నిజానికి కృష్ణుడి పాత్రకి ఎంత ఎలివేషన్స్ ఇవ్వచ్చో, కృష్ణుడి పాత్రని ఎంత లెవెల్లో చూపించవచ్చో, రాముడి పాత్రని అంతకంటే ఎక్కువగా చూపించవచ్చు.
అవును.
అలాగే కొంచెం క్యాపబిలిటీస్ ఎక్కువ ఉండి ఎబిలిటీస్ ఎక్కువ ఉన్నాడు, రాముడి కంటే గొప్పగా కృష్ణుడిని చూపించవచ్చు.
ఇంకా ఎబిలిటీస్ ఉంటే అసలు రాముణ్ణి కృష్ణుణ్ణి పక్కన పెట్టేసి కొత్తగా వచ్చిన చిన్న చిన్న దేవుళ్ళు చాలామంది ఉన్నారు.
దేనికవే.
ఇప్పుడు మనం పకీర్లు అనుకునేవాళ్ళు, ఆ పకీర్లని హైలైట్ చేస్తూ సినిమాలు తీసిన వాళ్ళు ఉన్నారు. ఈ రాముడు కృష్ణుడు కూడా ఈ పకీర్ తాలూకానే అన్నట్టుగా పెట్టి సినిమాలు తీసి మెప్పించిన వాళ్ళు ఉన్నారు. మరి అది డైరెక్టర్ పాయింట్ ఆఫ్ వ్యూలో వాడు అట్లాగా ఆలోచిస్తాడు.
అవును. అయినప్పటికీ కూడా ఒక ఒరవడి అయితే వచ్చింది. అంటే హిందూ సమాజంలో ఎవరు ఏ చిన్న పొరపాటునైనా ఏ మరపాటునైనా హిందూ ధర్మాన్ని, దేవీ దేవతల్ని, ఇతిహాసాల్ని అవమానపరిస్తే ఊరుకునేటటువంటి రియాక్టింగ్
ఊరుకోవద్దు, ఊరుకోకూడదని నేను చెప్తున్నా, మనం కూడా ఊరుకోం.
అది చాలా మంచిదే.
యాక్చువల్లీ మంచిదే. కాకపోతే నేను అనేది హిందువుల యూనిటీ కూడా హిందువుల్ని ఇంకొంతమందిని మనలో కలుపుకోవటానికి ఐక్యపరిచేలాగా ఉండాలి, ఇంక్లూజివ్నెస్ పెరగాలి అంటున్నాను.
అవును.
ఈరోజు రాజమౌళి అనే వ్యక్తి మీద చూపించిన ఇంత వెంజన్స్, ఇంత వ్యతిరేకత రామ్ గోపాల్ వర్మ అనే కుక్క మీద చూపించేస్తుంటే ఆ కుక్కని కనుక ఉరికిచ్చి ఉరికిచ్చి కొట్టి నిజంగా దమ్మున్నోళ్ళు ఇప్పుడు ఎవరైతే రాజమౌళిని తలనరికేస్తా ఉంటున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ రామ్ గోపాల్ వర్మకి అదే రేంజ్లో బుద్ధి చెప్పుండుంటే రామ్ గోపాల్ వర్మ కానీ, లేకపోతే రామ్ గోపాల్ వర్మని Interview చేస్తున్న స్వప్న కానీ అలా కాలు మీద కాలు వేసుకుని వినాయకుడి మీద జోకులు వేసేవాళ్ళు, అలా కాలు మీద కాలు వేసుకుని రాముడికి రంకులు అంటగట్టేవాళ్ళు.
అంటే నేను ఇక్కడ ఒక పాయింట్ చెప్పాలనుకుంటున్నా. మధ్యవాదంగా అంటే దేనికి ఎంత రియాక్ట్ అవ్వాలో అంతే రియాక్ట్ అవ్వాలి అని చెప్పేసి విభిన్న ప్లాట్ఫామ్స్లో మేమంతా కూడా మాట్లాడుతూ ఉంటే ఈ నలుగురు ఐదుగురిని టార్గెట్ చేసుకొని, అంటే మమ్మల్ని టార్గెట్ చేసుకుని కొంతమంది చేస్తున్నారు.
ట్రూ,
ఆ కొంతమందిలో కొంతమంది మొన్న మన చిలుకూరు రంగరాజన్ గారు ఉన్నారు కదా, వారిపైన అటాక్ ఏదైతే ఉందో దాడిని సమర్థించిన వాళ్ళు, అంటే ఎంతటి క్రూరత్వం, పైశాచికత్వం ఉందో చూడండి.
అవును, దాడిని కూడా సమర్థించిన వాళ్ళు. అవును,
అంటే వారి వ్యక్తిగత ఈగోస్ లేదా వారికి నచ్చనిటటువంటి విధానంతో ధర్మాన్ని కూడా మర్చిపోతున్నారు, విచక్షణ కోల్పోతున్నారు. ఇక్కడ పెర్సెప్షన్ చూడాలి కదా, పాయింట్ ఆఫ్ వ్యూ చూడాలి కదా.
ట్రూ ట్రూ.
ఇక్కడ రాజమౌళి కరెక్ట్గా మాట్లాడాడు హనుమంతుడి గురించి, ఆయన ఆడిన మాటలు కరెక్ట్ అని ఎవడైనా అన్నాడా? లేనే లేదు.
ఇంకోటండి, రాజమౌళి అనే వ్యక్తి వ్యక్తిగతంగా ఏం నాస్తికుడా ఆస్తికుడా అనేది కూడా కాసేపు పక్కన పెడదాం. సినిమాల్లో చాలామంది భక్తులైన డైరెక్టర్లు చాలామంది ఉన్నారు.
అవును
కొబ్బరికాయ కొట్టి దేవుడికి పూజ చేసి దీపారాధన చేసి సినిమాలు షూటింగ్ మొదలు పెడతా ఉంటారు. మరి అలాంటి వాళ్ళు సినిమాల్లో దిగు దిగు దిగునాగా అంటే పాటలు పెట్టారు. అంతకంటే దౌర్భాగ్యంగా సినిమాల్లో జోకులు వేశారు.
అవును,
బ్రహ్మానందం గారిని కోవై సరళ గారిని లక్ష్మీదేవి విష్ణుమూర్తులుగా చూపిస్తూ వాళ్ళని చాలా అవమానకర ధోరణిలో చూపించారు.
దారుణం అసలు అవన్నీ.
మరి వాళ్ళందరి మీద ఈ వీరవాదులందరూ ఏం చేశారు?
2014 ముందు ఎవరు ఏదో ఒక పోస్ట్ చూసాను, ఎవడు పెట్టాడు 2014 ముందు వీళ్ళందరూ లేని వాళ్ళు అని. మరి 14 ముందు ఉన్నవాడైతే అంతకుముందు వచ్చిన చాలా సినిమాలు యాంటీ హిందూ మూవీస్.
2014కి ముందు బహుశా మనం లేకపోయి ఉండొచ్చండి. 2009కి ముందు అసలు నేను హిందుత్వంలోనే లేను. అంత మాత్రం ఈరోజు మాట్లాడొద్దు అంటాడా?
అదే కదా.
కుదరదు కదా. Better late than never అంటారు. అసలు ఎప్పటికీ చేయకపోవటం కంటే కూడా ఏదో ఒక టైంలో ఆ మార్పును తీసుకొచ్చే ప్రయత్నం చేయటం మంచిది.
అవును
అండ్ ఈరోజు మనం హిందుత్వాన్ని ఎమోషన్తో ముందుకు తీసుకెళ్ళట్లా, హిందుత్వ ఉద్యమాన్ని విచక్షణతోటి అన్నిటికీ మించి ఆ బాధ్యతతోటి ఎమోషన్ తోటి తీసుకెళ్ళట్లా మేము, ఐక్యత.
అవును, విచక్షణ ఇంపార్టెంట్, ఐక్యత, బాధ్యత, అందులో ఐక్యత.
ఎందుకంటే ఎమోషన్ తోటి తీసుకెళ్ళుంటే అందరిలాగా మేము కూడా నరకండు నా కొడుకుని అని చెప్పేసి ఒక మాట స్టేట్మెంట్ ఇచ్చేసి మేము కూడా చేతులు దులుపుకోవచ్చు. మేము ఎప్పుడు నరకటానికి రాలేదుగా, మిమ్మల్ని రెచ్చగొట్టి వెళ్ళిపోవటం ఎంతసేపు?
కానీ మేము అలా కోరుకోవట్లా, రెచ్చగొడతాం ఈజీ కూడా.
రెచ్చగొట్టడం ఈజీ కూడా మనకి.
ఇన్ఫ్యాక్ట్ రెచ్చగొట్టే ప్రయత్నం మేము చేయట్లా. ఇంక్లూజివ్నెస్, అందరినీ కలుపుకుని వెళ్ళే ధోరణి ఉండాలి. అంటే నేరం యొక్క తీవ్రతను బట్టి వాడు ఒక స్టేట్మెంట్, నేను దేవుణ్ణి నమ్మను అన్నాడు.
తీవ్రత, నేరం తీవ్రత.
అలా కాకుండా అసలు దేవుడు లేడు, బొక్కలేడు, ఈ పలానా దేవుడు అనేవాడు ఇట్లాంటి వాడు, ఆ పలానా దేవుడు అట్లాంటి వాడు అని చూడమనండి. అప్పుడు వాడికి ఏ పద్ధతిలో బుద్ధి చెప్పాలో ఆ పద్ధతిలో బుద్ధి చెప్పడానికి మేమందరం రెడీగా ఉన్నాం.
ఎందుకు గతంలో రవితేజ కూడా అలాగే మాట్లాడాడు రావణాసురుడిని.
కానీ ఇక్కడ అంత సీరియస్నెస్ లేదు కదా. గతంలో రవితేజ రావణాసురుడు, గతంలో రవితేజ ఏంటండి, ఏబిఎన్ స్టూడియోలో కూర్చుని మంచు విష్ణు, పర్వతనేని వెంకటకృష్ణ ఇద్దరు కలిసి అసలు రావణాసురుడికి ఉన్నటువంటి రాముడికి ఎక్కడ ఉంది అని చెప్పేసి మాట్లాడారు.
మరి
మరి అదే మంచు విష్ణు కన్నప్పని మొన్న సినిమా తీశాడు. ఎరా నీకు రావణాసురుడు భక్తుడు, నువ్వు దేవుడి సినిమా ఎట్లా తీసావరా అని ఎవడన్నా అడిగాడా? ఈరోజు రాజమౌళి ఇప్పటి వరకు తీసిన 10 సినిమాలు 12 సినిమాలు చేస్తే ఒక్క సినిమాలో కానీ ఒక్క సీన్లో కానీ ఎక్కడ హిందుత్వాన్ని ఉద్దేశపూర్వకంగా ఎక్కడ కించపరచలే.
లేదు లేదు, అసలు లేదు.
మరి అలాంటి వ్యక్తిని నువ్వు నాస్తికుడు అయ్యి ఉండి దేవుడి మీద సినిమాలు ఎట్లా తీస్తావురా అంటారు. ఓకే, రాజమౌళి నాస్తికుడే కావచ్చు, ఏ ప్రొడ్యూసర్ కేఎల్ నారాయణ ఆస్తికుడు కదా. ఆయన బ్యానర్ శ్రీ దుర్గా ఆర్ట్స్, దుర్గమ్మ తల్లి ఫోటోతోటి పెట్టుకున్నాడు. ఇప్పుడు రాజమౌళి మీద కోపంతో హిందుత్వానికి వ్యతిరేకంగా సినిమాలో ఏమీ లేకపోయినా వ్యక్తి ఏదో మాట్లాడాడు కదా అని చెప్పి ఇప్పుడు ఆ ప్రొడ్యూసర్ నాశనం చేసేస్తారా? అండ్ ఇంకోటి ఇక్కడ మనం ఆలోచించాల్సింది, వ్యక్తి ఎవరైనా సరే ఎవరు చెప్తున్నారు అనేది చూడటం మానేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాడు మంచోడా, చెడ్డోడా, కమ్మోడా, కాపోడా, పలానా కులపోడా, పలానా ప్రాంతపోడా, ఇవన్నీ కాదు. వాడు ఏం చెప్తున్నాడు ఇది మాత్రమే చూడండి. బాలాదపి సుభాషితం అనేది సనాతన ధర్మం చెప్తున్న సూత్రం. మంచి మాట చిన్నవాడు చెప్పినా మంచి మాట చెడ్డవాడు చెప్పినా కూడా వినాల్సిందే. ఇది కొన్ని సినిమాల్లో కూడా చూపించారు కదా మనకి. శివతాండవ స్తోత్రం రావణాసురుడు చేశాడు. రావణకృత శివతాండవ స్తోత్రం అని మనం భక్తిపూర్వకంగా పాడుకుంటాం, కానీ ఏడు రాక్షస ముండా కొడుకు ఆడు పాడింది నేను పాడటం ఏంటి అని చెప్పేసి శివతాండవ స్తోత్రం పక్కన పడేస్తాం మనం, లేదు కదా. సో చెడ్డవాడైనా సరే రావణాసురుడు తను చెప్పింది మంచి కాబట్టి, భక్తిపరమైంది కాబట్టి దాన్ని మనం అక్కడి వరకే తీసుకుంటాం. అలా అని చెప్పి అది తీసుకున్నామని రావణాసురుడు చెప్పిన ప్రతి చెత్త పాటిస్తామా?
లేదు.
పాటించంగా. సో అందుకే ఎవరు చెప్తున్నారు అనే దానికంటే కూడా ఏం చెప్తున్నారు అనేది అర్థం చేసుకోండి. ఆ చెప్పిన దానిలో మనకి ఏది మంచిది అది మాత్రమే తీసుకోండి. అందుకే బ్రహ్మదేవుడిని కూడా హంసతో పోలుస్తారు. హంస ఏం చేస్తుందండి? పాలకి పాలు, నీళ్ళకి నీళ్లు, దేనికి దానికి సపరేట్ చేసి ఆ పాలను మాత్రమే స్వీకరిస్తుందని చెప్పేసి చెప్తారు. మనం అలా ఉండాలనే కదా మన ధర్మం చెప్పింది. మనకి ఇప్పుడు దాకా కీడు చేయని వాడిని కూడా ఫ్లోలో ఒక చిన్న మాట వస్తే మనం దాడికి వెళ్ళిపోతున్నాం. ఉదాహరణకి గరికపాటి గారు, చాగంటి గారు ఎన్నో గొప్ప మాటలు చెప్పారు, కొన్ని లక్షల గొప్ప మాటలు చెప్పారు.
అవును
కానీ ఏదైనా ఒక చిన్న స్టేట్మెంట్ ఇచ్చేస్తే వీడికి అహంకారం, వాడికి అహంకారం అంటూ వాడు వీడు అని మాట్లాడుతూ వాళ్ళ మీద ఒంటి కాలుతో వెళ్ళిపోతూ ఇళ్ళ మీదకి అటాక్స్కి వెళ్ళిపోయారు.
అవును.
అప్పుడు మనం అందరం బాధపడ్డాం, అదేంట్రా వాళ్ళు చెప్పిన మంచి అంతా వదిలేసి ఒక మాటను పట్టుకుని ఎంత గొడవ చేస్తున్నారా అని. మరి ఇప్పుడు రాజమౌళి విషయంలో మనం చేస్తుంది అది కదా.
ఇది రాజమౌళి దిగజారి ఇంకా మాట్లాడితే రాజమౌళిని వ్యతిరేకించడానికి మేమందరం ఉంటాం. కానీ వ్యతిరేకించే అంత తప్పు ఇప్పటికి జరిగిందా? ఎందుకంటే హిందుత్వం బతకాలి అంటే హిందువులందరూ ఏకంగా ఉండే ప్రయత్నం చేయాలి. ఏకంగా ఉండాలి అంటే అంతో ఇంతో కలుపుగోలుతనం, సర్దుకుపోయే తత్వం మనలో కూడా పెంచుకోవాలి.
అంటే రాజమౌళి చేసిన ఈ వ్యాఖ్యలు ఖండనీయమే. అంటే ఓవరాల్గా ఇప్పటి వరకు ఈ వ్యాఖ్యలు అంటే హనుమంతుడి వ్యాఖ్యలు అని కాదు, ఓవరాల్గా అతను ఈ సినిమా జర్నీలో అక్కడక్కడ మీడియా మీట్స్లో, ఈవెంట్స్లో మాట్లాడేది.
ఏ వ్యాఖ్యలు? ఖచ్చితంగా అతను మాట్లాడే తీరు నేర్చుకోవాలి.
సో ఈ వెర్షన్ మారాలి అని చెప్పి రాజమౌళికి గట్టిగా చెప్పొచ్చు. కానీ భాష ప్రధానం, తలలు నరికేస్తాం, నీ అబ్బా ఈ అబ్బా అలాంటి పదాలు వాడకూడదు.
వన్ థింగ్ అండి, రాజమౌళి కూడా రామ్ గోపాల్ వర్మలాగా తెగిచ్చేసి నేను ఇలాగే మాట్లాడతాను అంటే రామ్ గోపాల్ వర్మని ఏం పెగ్గలిగారు ఎవరైనా సరే?
ఎవరు ఏం చేయలేరు.
రాజమౌళిని మాత్రం ఏం చేయగలుగుతారు? మహా అయితే 2 సార్లు కనపడే చోట 2 రాళ్ళు వేస్తారు. దానివల్ల రాజమౌళికి ఏమన్నా ఊడుతుందా? కాదు కదా.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు
ఇక్కడ రాజమౌళి అనేవాడికి నిజంగా బుద్ధి చెప్పాల్సిన పరిస్థితి వస్తే చెప్దాం, కానీ దానికంటే ముందు బుద్ధి చెప్పాల్సిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ చెప్పిన తర్వాత అటు వెళ్దాం. నిజంగా రాజమౌళి తప్పుడు వ్యాఖ్యలు చేస్తే మీ అందరికంటే ముందు మేము ఉంటాం, ఉండమా?
ఇంకోటి కరెక్టే, కానీ ఇక్కడ ఇంకో పాయింట్ మనం చూద్దాము. తీన్మార్ ఫేమ్ శివజ్యోతి, ఆవిడ ఈ మధ్య తిరుమల తిరుపతి దేవస్థానంలో అభ్యంతరకర వ్యాఖ్యలు చేశారు అని వైరల్ అయింది.
అవును.
వితిన్ 24 అవర్స్ ఆమె సారీ కూడా చెప్పింది. రాజమౌళి విషయంలో ఇంత రప్చర్ నడుస్తున్నా, ఈవెన్ బజరంగ్ దళ్, విహెచ్పి ఇత్యాది సంస్థలు కూడా ప్రశ్నిస్తున్నా, ఆయన వైపు నుంచి అఫీషియల్గా ఒక ఎక్స్ప్లెనేషన్ రాకపోవడాన్ని ఆయనకున్న పొగరుగా, ఆయనకున్న గర్వంగా నేనైతే చూస్తున్నాను. నాకు అనిపిస్తుంది అట్లా. ఆయన రెస్పాండ్ అయితే మేలని నాకు అనిపిస్తుంది.
సొసైటీలో ఒక ఇష్యూ జరిగినప్పుడు దానివల్ల గాయపడినప్పుడు క్షమాపణ డిమాండ్ చేయటం అనేది అందరి యొక్క దాన్ని ఏమంటారు, కామన్ నేచర్ అది.
అవును
అయితే దానికి రాజమౌళి క్షమాపణ ఎందుకు చెప్పలేదు అంటే రాజమౌళి దగ్గర తేల్చుకోవాల్సిందే.
అవును,
అయితే నిజంగా రాజమౌళి క్షమాపణ చెప్పాల్సినంత తప్పు ఈ వ్యాఖ్యల విషయంలో చేశాడని నేను అనుకోవట్లే.
లేటెస్ట్ కాదు, ఓవరాల్గా
గతంలో చేసిన వ్యాఖ్యల విషయంలో అయితే ఖచ్చితంగా మనం క్షమాపణ డిమాండ్ చేయొచ్చు మనం, దాన్ని ఎవరు తప్పు పట్టట్లేదు.
పలు దఫాలుగా ఆయన హిందూ ధర్మానికి సంబంధించి ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్స్ ఆయన ఓన్ ఐడియాలజీలో ఇచ్చారు.
అయితే ఇక్కడ స్టేజ్ మీద ఏదో ఆంజనేయ స్వామిని అవమానించాడు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ ప్రాబ్లం ఒకసారి మనం స్టేట్మెంట్ పాయింట్ టు పాయింట్ చూడండి. అక్కడ ఏం చెప్తున్నాడు? మా నాన్నగారు చెప్పారు ఆంజనేయ స్వామి వెనకుండి నడిపిస్తున్నాడు అని చెప్పేసి అన్నారు. అసలు వాళ్ళ నాన్నగారు ఆ మాట అన్నారు కాబట్టి అది ఫెయిల్ అయ్యేపటికి ఇదేనా నడిపించేది అని ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. వాళ్ళ నాన్నగారు అనాలి ఫస్ట్. ఒక నాస్తికుడి దగ్గర ఆస్తిక మాటలు మాట్లాడినందుకు బహుశా ఆయన ఇంటెన్షన్ ఏమై ఉండొచ్చు.
ఇంకా అలా చేసుకుంటూ పోతే అందరిని అందరిని నిందించుకోవాలి, ఏమీ మిగలదు, ఏమీ మిగలదు.
మరి అదే అంటున్నాను, నిందించుకుంటూ వెళితే ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక దోషం కనపడుతుంది.
అవును
వాళ్ళ నాన్నగారు అసలు ఒక నాస్తికుడు అని తెలిసిన తర్వాత ఆయన దగ్గర ఆ ప్రస్తావన తేకుండా ఉంటే సరిపోయేదిగా.
అవును అవును, అదే చెప్పాల్సిన విషయాన్ని సూటిగా అర్థమయ్యేలాగా మన డిమాండ్స్ ఏంటి అనేవి పెట్టవచ్చు. కానీ తీవ్రమైన అంటే ఉగ్రవాదులకు ఇచ్చే హెచ్చరికల్ని జారీ చేసేలాగా అయితే మాత్రం అంత అవసరం లేదని నేను కూడా అంగీకరిస్తాను.
మనం హిందువులు అండి, తాలిబన్స్ కాదు కదా.
సో పొరపాట్లను పొరపాట్లుగా, తప్పులను తప్పులుగా, నేర తీవ్రతను బట్టి రియాక్ట్ అవ్వాలి.
అంటే తప్పులు అందరూ చేస్తారు. ఆ తప్పులు ఏ ఉద్దేశంతో చేస్తున్నారని చూడాలి.
అవును.
ఇప్పుడు ఇంటెన్షనల్గా హ్యాబిచువల్ అఫెండర్ ఒకడు ఉన్నాడు, రామ్ గోపాల్ వర్మ. 100 వీడియోలు వరుసనే పెట్టాడు, ఇప్పటికీ యూట్యూబ్లో ఉన్నాయి.
వాడేనా పూరి జగన్నాథ్ లేడా?
పూరి జగన్నాథ్, పూరి మ్యూజిక్స్ అనే దానిలో కావచ్చు, లేకపోతే వాడి సినిమాల్లో కావచ్చు, చాలా చండాలంగా పెడతా ఉన్నాడు.
అవును.
మరి వీళ్ళందరినీ ఏం చేశారు? లేదు కదా. ఇప్పుడు రాజమౌళి కూడా సినిమాల్లో యాంటీ హిందూ సీన్లు పెడితే బాయ్కాట్ బాయ్కాట్ అంటారు. పఠాన్ బాయ్కాట్ చేసి ఏం చేసాము, లేకపోతే జవాన్ బాయ్కాట్ చేసి ఏం చేసాము అని చెల్లట్లేదు.
సినిమా బాగుంటే ఏ బాయ్కాట్లు చెల్లవు, కానీ నేను అది నమ్మను.
అదే
సినిమా బాగుంది అంటే అది బాయ్కాట్ అయినా సీక్రెట్గా చూసేస్తారు జనాలు.
మనం హిందుత్వాన్ని బ్రతికించుకోవాలి అనుకుంటే హిందుత్వ ఉద్యమాన్ని దయచేసి ఎమోషన్స్కి అమ్మేయకండి.
అండ్ మోర్ ఓవర్
అండ్ ఎమోషనల్గా రెచ్చగొట్టే వాళ్ళ మాయల్లోకి పడకండి. అండ్ సాటి హిందువుల మీద పర్టికులర్గా రేపు, ఎందుకంటే ఇదే పరిస్థితుల్లో రేపు ఏదన్నా ఒక అనుకోని స్టేట్మెంటు మీ నోటంటే డెలివర్ కావచ్చు.
కరెక్ట్, నేర తీవ్రత బట్టి రెస్పాండ్ అవ్వాలి.
మీరు దేశం కోసం మాట్లాడిన 1000 మాటలు ఆ నిమిషంలో కొట్టుకుపోయి ఆ ఒక్క మాటే పట్టుకుని bharatavarsha శివప్రసాద్ దేశద్రోహి, లేకపోతే లలిత్ కుమార్ దేశద్రోహి.
లేదు, నాకు ఆల్రెడీ ఒకతను వాట్సాప్లో మెసేజ్ పెట్టాడు. ఆయన ఏం పెట్టాడంటే, ఇదా నీ హిందుత్వవాదం, నిన్ను అన్సబ్స్క్రైబ్ చేస్తున్నా అని చెప్పి పెట్టిండు. ఏంటి ఒక వీడియోకి, అంటే నేను ఎంతకాలం చేసిన దానికి.
అంతే.
సో అట్లా ఇమీడియట్ రియాక్షన్స్, విచక్షణారహితమైనటువంటి కామెంట్స్ ఎంతవరకు మనల్ని ముందుకు తీసుకువెళ్తాయో మీరే ఆలోచించాలి.
సో మరి ఆలోచించుకోండి. నిజంగా చెప్తున్నాను, మళ్ళీ ఒక మాట ఫైనల్గా, హిందుత్వ ఉద్యమాన్ని దయచేసి ఎమోషన్స్తో కాదు బాధ్యతతో చేయండి.
అది దీర్ఘకాలిక లక్ష్యంగా భావించాలి తప్ప ఇప్పటికిప్పుడు ఓవర్ నైట్ ఏమీ జరిగిపోదు.
స్వల్పకాలిక లక్ష్యాలు, స్వల్పకాలిక ప్రయోజనాలు రెండు కూడా.
అండ్ ఐడెంటిటీ క్రైసిస్లు, ఈ తొక్కలు ఇవన్నీ కూడా ఇన్వాల్వ్ అవుతున్నాయి ఇందులో.
ఎగ్జాక్ట్లీ.
ఇవన్నీ కాదండి, మనం అందరం కలిసి సైనికుల్లా పనిచేయాలి. డిఫరెంట్ ప్లాట్ఫామ్స్లో ఉన్నా మనం అందరం కూడా ఈక్వలే, ఆ భావనతో, అంకిత భావంతో పనిచేయాలి.
ఫస్ట్ ఐక్యత అనే దాని గురించి దృష్టి పెట్టండి. మనమందరం కలిసి పనిచేయాలి. అలా తర్వాత మన వ్యతిరేకించే వాళ్ళు ఎవరైతే మన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ముందు మన స్ట్రీమ్లోకి తెచ్చుకునే ప్రయత్నం చేయాలి. ఎవరినైతే మనం దూరం జరుపుతూ ఉంటామో వాడికి మనం ఎంత దూరం అవుతున్నామో మనకు వాడు అంతే దూరం అయిపోతున్నాడు. ఎప్పటికీ ఆ దూరం పోదు ఇంకా కొన్నాళ్ళకి.
అవును,
కాబట్టి హిందూ ఐక్యత రావాలి, సంఘ శక్తి కలువయుగే అనేది నిరూపణ అవ్వాలి అంటే కలుపుకు వెళ్ళే తత్వాన్ని అలవాటు చేసుకోవాలి.
కరెక్ట్. ఇది మా ఒపీనియన్. మీ ఒపీనియన్స్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. జై హింద్, జై భారత్.
జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.